రేంజ్ పరిధిలో మరి ఈరోజు ఐటీడీఏ గారి ఐటీడీఏ పిఓ గారి ఆధ్వర్యంలో హార్టికల్చర్ ప్లేస్లో మామిడి మొక్కల పెంపకం ప్లాంటేషను అదేవిధంగా తునికా కూలీల బోనస్ను అందించాలనేటువంటి కార్యక్రమంతో ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది సభాధ్యక్షులు అధ్యక్షులు డిఎఫ్ఓ సబ్ డిఎఫ్ఓ ఎఫ్డిఓ గారు అదేవిధంగా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి కలెక్టర్ గారు డిఎఫ్ఓ గారు ఐటీ గారు ఏఎస్పి ఏటు నాగారం మరి వివిధ శాఖల అధికారులకు అందరికీ పత్రికా మీడియా సోదరులకు ఫారెస్ట్ అధికారులకు లబ్ధిదారులకు పోలీస్ అధికారులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు ఇది ముఖ్యంగా బోనస్ సంబంధించింది గత ఎనిమిది తొమ్మిది నెలల క్రితం బాగా గొడవ కూడా అయింది అప్పుడు షాపెల్లి కానీ ఏ టూ నాగారం కానీ చాలా మంది మాకు మరి రిప్రజెంటేషన్స్ ఇచ్చి ఇవి వచ్చే విధంగా చూడండి మా డబ్బులు రావడం లేదని కూడా మనకు దృష్టికి తీసుకురావడం జరిగింది మరి అప్పటి నుంచి మేము ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేసినాము ఈ మధ్య కాలంలో కూడా ఒక రెండు నెలల నుంచి నేను డిఎఫ్ఓ గారు మరి ఎప్పటికప్పుడు పిసిసిఎఫ్ తోటి మాట్లాడి ఇవన్నీ ఈ ఈసారి దాదాపుగా కోటి యాభై ఐదు లక్షల రూపాయలు ఈసారి ఇక్కడికి మనకు రావడం జరిగింది మొత్తం మన డివిజన్లో సో అవన్నీ ఇవాళ పసరలో కానీ మన టూ నాగరంలో చెక్కుల రూపంలో ఇవ్వడం జరుగుతుంది అయితే అవన్నీ మీకు అకౌంట్లలో పడ్డాయి ఎవరైనా పడని వాళ్ళు ఉంటే మళ్ళొక్కసారి సంబంధిత ఎఫ్డిఓ గారికి కానీ లేదా ఫారెస్ట్ అధికారులకు కానీ తెలియజేయండి ఏమైనా అకౌంట్ తప్పు పడ్డదా ఇంకేమైందని దాదాపుగా రెండు వేల పదహారు నుంచి కూడా పెండింగ్ ఉన్నాయి ఈసారి మనం ఇప్పించడం జరుగుతుంది రెండు వేల పదహారు నుంచి దాదాపు పది సంవత్సరాల నుంచి కూడా యాక్చువల్గా బోనస్ అనేది ఒక వన్ ఇయర్లో రావాలి లేదా టూ ఇయర్స్లో రావాలి కానీ పది సంవత్సరాలు వాయిదా పడ్డది అదే కాకుండా షాపిల్లి లాంటి గ్రామంలో ఏటూ నాగరం టౌన్లో కూడా చాలామంది మాకు కంప్లైంట్ ఇచ్చారు మా డబ్బులు ఏటో పోయినాయి చాలా అటు ఇటు అయినాయి అని కూడా మరి ఇప్పుడు కూడా వచ్చినటువంటి వాళ్ళలో వాళ్ళు ఎంతమందికి రాలేదు ఇంకేమన్నా ఉంటే కూడా మీరు ఫిర్యాదు చేయవచ్చు అని తెలియజేస్తూ ఈరోజు మరి ఇక్కడ జనాలు వాళ్ళు ఏం చెప్పినా విని మరి వాటికి పరిష్కార మార్గం వెతకాల్సిన బాధ్యత మన అందరి మీద అధికారుల మీద ఉంది అధికారులకు ప్రజాప్రతినిధులకు ప్రజలకు వారదులుగా అధికారులు ఉంటారు అధికారులు తమ విధులను సక్రమంగా నిర్వహించి కష్టపడి మానవత్వంతో మంచితనంతో పనిచేస్తే ప్రతి సమస్యకు మనం పరిష్కారం చూపించగలుగుతాము కాబట్టి ఇట్లా లాంగ్ పెండింగ్ ఇష్యూ కూడా మనం ఈరోజు క్లియర్ చేసుకున్నాం అనేది నిదర్శనం కాబట్టి అందరూ కష్టపడి పనిచేద్దామని తెలియజేస్తూ అదేవిధంగా మొక్కల పెంపకం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని కూడా మన పంచాయతీరాజ్ శాఖ నుంచే మన తీసుకోవడం జరిగింది నేనే పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్గా ఉండడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను అయితే ఈ గత ఆరు నెలలుగా మనకు గ్రామాలలో కానీ ఇప్పుడు రెండు నెలల నుంచి మండల వన్ మంత్ నుంచి కూడా మండలాల స్థాయిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా లేకపోవడం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ అధికారులకు ఈరోజు బాధ్యత ఇచ్చడం కాబట్టి మరి గ్రామ స్థాయిలో స్పెషల్ అధికారులు కానీ మండల స్థాయి స్పెషల్ అధికారులు కానీ సెక్రటరీస్ కానీ ఖచ్చితంగా పని చేసి మరి కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి మొక్కలు నాటాలి ఏదో మొక్క నాటిన అంటే మొక్క నాటినం అన్నట్టు కాకుండా మొక్కలో నీడనిచ్చే తత్వం ఉందా లేదా ఫస్ట్ తర్వాత దాని మనకేమైనా ఫలసాయం కూడా అందుతుందా లేదా